విజయనగరం జిల్లాలో నిరుద్యోగ యువతకు ఉపాధి అవకాశాలు చూపించడంలో, వినూత్న రీతిలో బోధించడంలో జిల్లాలో స్టడీ అవర్ అను కాన్సెప్ట్ ద్వారా నిరుద్యోగ యువతకు ఎంతో మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడంలో ఆర్కే అకాడమీ ముందుంటుందని అకాడమీ నిర్వాహకులు Santosham TV న్యూస్ ద్వారా తెలియజేశారు. అదేవిధంగా రాత్రి పదకొండు గంటల వరకు స్టడీ అవర్లో చదువుతున్న విద్యార్థులు తమ అనుభవాలను తెలియజేశారు. జిల్లాలో ఉద్యోగం కావాలని నిరుద్యోగ యువత మా సంస్థను సంప్రదించమని సంస్థ డైరెక్టర్లు కోరారు.
నా పేరు సతీష్ కుమార్. నేను ఎక్స్ ఆర్మీ, ఇండియన్ ఆర్మీలో సెవెంటీన్ ఇయర్స్ సర్వీస్ చేసిన తర్వాత నేను బయటకు వచ్చి లాస్ట్ జూన్లో రావడం జరిగింది. వచ్చిన తర్వాత నేను ఎలాగైనా గవర్నమెంట్ జాబ్స్ ట్రాక్ చేయడం కోసం ట్రై చేసిన సందర్భంలో నేను ఇక్కడ ఇన్స్టిట్యూట్కి రావడం జరిగింది. ఎవరైనా రికమెండేషన్ రిఫరెన్స్ ద్వారా కాకుండా నేను స్వయంగా వచ్చి ఒక టూ త్రీ డెమో క్లాసెస్ వినడం జరిగింది. విన్న తర్వాత నాకు శ్రీను సార్ అర్థమెటిక్ రీజనింగ్ తర్వాత ఇవన్నీ బాగా చాలా చాలా బాగా నచ్చడం జరిగింది. దాని తర్వాత నేను ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. లాస్ట్ ఫోర్ మంత్స్ నుంచి క్లాసెస్ అటెండ్ చేయడం జరుగుతుంది. అలాగే ఈ మధ్యలో నేను bank exams, I B P S, S B I clerks all exams అనేది అటెండ్ అవ్వడం జరుగుతుంది. మంచిగా మంచిగా క్వాలిఫై అవుతున్నాను అనుకుంటున్నాను. నాకు ఇన్స్టిట్యూట్లో స్పెషల్లీ ఆర్కే అకాడమీలో Srinu sir is the pillar of the academy అని చెప్పొచ్చు. ఎందుకంటే అతను చెప్పే ఫౌండేషన్ కానీ the way the he's teaching అనేది చాలా చాలా ఇంట్రెస్టింగ్గా, చాలా ఈజీ టు అండర్స్టాండ్ వేలో ఉంటుంది. ఒక బేసిక్ ఒక లేమ్యాన్ లాంగ్వేజ్లో ఒక స్టార్టింగ్లో ఉన్న ఒక అంటే ఏబిసిడి నుంచి చెప్తారు చెప్పడం జరుగుతుంది. ఈవెన్ మనం చెప్పాలంటే ఈవెన్ టేబుల్స్ కూడా ఆయనకు ఒక లేమ్యాన్ అంటే ఒక నార్మల్ మ్యాన్ నుంచి ఒక హై ఐక్యూ ఉన్న స్టూడెంట్ అందరికీ అర్థమయ్యేలా ఆయన ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే Shankar sir pure maths, arithmetic reasoning, pure maths, అలాగే మిగతా సబ్జెక్ట్స్ అయినా హిస్టరీ కానీ, ఎకనామిక్స్, మన జాగ్రఫీ, కెమిస్ట్రీ అన్నీ అంటే ఏ సబ్జెక్ట్ అనేది ఒక విడిచిపెట్టకుండా ఆల్ ఇన్ ఆల్ అన్నీ కవర్ చేసుకుంటూ ఓవరాల్గా ఒక స్టూడెంట్కి ఎంతవరకు అవసరమో అంతవరకు అవసరమైన రీతిలో అందజేయడం జరుగుతుంది. ఇంకా హైలైట్ చెప్పాలంటే ప్రతి topic each and every concept చెప్పడంతో పాటు దానిపైన వర్కౌట్స్, హ్యాండ్ అవుట్స్ ఇవ్వడం జరుగుతుంది, పీడిఎఫ్ ఇవ్వడం జరుగుతుంది. దానికి ఎటువంటి డౌట్స్ ఉన్నా క్లారిఫై చేయడం జరుగుతుంది. నాది విజయనగరం లోకలే, ఎనీ టైంలో నైట్ అయినా ఎనీ టైంలో వచ్చినా శ్రీను సార్ అవైలబుల్లో ఉంటారు. సో ఆ రకంగా చాలా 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 బాగా జరుగుతుంది. నాతో పాటు మా ఫ్రెండ్స్ అయిన కొంత ఐఎస్ఎమ్స్ కూడా నేను రికమెండ్ చేయడం జరిగింది, వాళ్ళు కూడా ఇన్స్టిట్యూట్ జరుగుతున్నారు. ఇంకా హైలైట్ ఏంటంటే మిగతా ఇన్స్టిట్యూట్స్తో పోల్చడంతో కాక దీంట్లో స్పెషల్ నైట్ క్లాస్ అనేది స్టడీ అవర్స్ అనేది పెట్టడం జరిగింది రీసెంట్గా. ఎయిట్ టు లెవెన్ అవర్స్ అనేది చాలా యూస్ఫుల్. రూముల్లో అక్కడ ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా అదే ఫోకస్ ఇక్కడ ఓన్గా ప్రిపేర్ అవుతూ ఎన్ని డౌట్స్ ఉన్నా క్లారిఫై చేసుకుంటూ సారు ఆధ్వర్యంలో ఆ చేయడం అనేది జరుగుతుంది. సో నేనైతే చాలా హ్యాపీ ఫీల్ అవుతున్నాను ఇన్స్టిట్యూట్లో చేయడం. నేను చాలా మంది రికమెండ్ చేయడం కూడా జరుగుతుంది. సో ఫైనల్లీ ఆర్కే అకాడమీకి చాలా thanks చెప్తున్నాను అనుకుంటున్నాను. ఒక్క ఈవెన్ ఒక సింగిల్ ఫ్యాకల్టీ కాక ఆల్ ఫ్యాకల్టీస్తో ఓవరాల్గా ఓవరాల్ నాలెడ్జ్తో ఒక స్టూడెంట్కి అంటే ఎటువంటి సబ్జెక్టులు వీక్ అవ్వకుండా చాలా బాగా కవర్ చేసుకుని తను క్వాలిఫై అయిన విధంగా క్వాలిఫై విధంగా ఎలాగైనా తను ఒక జాబ్తో బయటకు వెళ్ళాలనే ఉద్దేశంతోనే ఇన్స్టిట్యూట్లో చేయడం జరుగుతుంది. అందుకల్లా అందువల్ల ఆర్కే అకాడమీ అనేది చాలా thanks చెప్తాను, చాలా thanks చెప్పుకుంటున్నాను. R K Academy is the best in Vizianagaram అని చెప్ప చెప్పవచ్చు నా విషయంలో, నా నా అభిప్రాయం ప్రకారం. అందుకే ఇన్స్టిట్యూట్స్కి ఎవరైనా కావాలంటే వచ్చి పర్సనల్లీ మీ యొక్క ఎక్స్పీరియన్స్తో డెమో క్లాస్ వింటూ ఎవరికి ఎటువంటి ఫోర్స్ ఉండదు. ఈ యొక్క పోటీ ప్రపంచంలో విజయనగరం సిటీలో చాలా ఇన్స్టిట్యూట్స్ అనేది మీకు తెలుసు, పుట్టగొడుగుల్లో చాలా చాలా ఉన్నాయి, చాలా కాంపిటేటివ్ ఉన్నాయి. సో మీకు ఏంటంటే ఒక స్టూడెంట్కి ఒక బేసిక్ నుంచి రావాలన్నమాట. తనకి ఏదో వచ్చామా వెళ్ళామా టైంపాస్ చేసామా అనేది కాదు, బేసిక్ నుంచి చేసి ఎలాగైనా క్రాక్ చేయాలి అనే ఉద్దేశంతో రావాలి అనుకుంటే మాత్రం I suggest strongly suggest R K Academy అండి. ఐ
మరి అన్నీ ఎక్స్‌ప్లెయిన్ చేస్తూ, నోట్సెస్ చెక్ చేస్తూ అన్నీ చాలా బాగా చెప్తున్నారు. ఇక్కడ ఎవరు జాయిన్ అయినా అంటే బైపీసీయా, ఎంపీసీ అది ఏది ఉండదు ఇక్కడ. అందరూ ఇక్కడ ఈక్వల్‌గానే ఉంటారు. సార్ చెప్పే విధానం అలా ఉందన్నమాట.
క్వశ్చన్స్ వేసిన వెంటనే అర్థమయ్యేటట్టు చెప్తున్నారు.
ఆ! చాలా బాగా చెప్తున్నారు. సార్ ఏంటంటే ఎవరికి అర్థమవుతుందా లేదా అని చెప్పి ఒక్కొక్కరి దగ్గరకొచ్చి చెప్పడం కూడా సార్ చేస్తున్నారు.
నాకు మా దగ్గర ఇద్దరు అన్నయ్యలు ఉన్నారు. వాళ్ళు చెప్పారు ఇక్కడ ఆర్కే అకాడమీ అంటే బాగా చెప్తుంది చెప్తారు. నాన్ మ్యాథ్స్ కూడా బాగా అర్థమయ్యేటట్టు చెప్తారని చెప్పారు. ఫస్ట్ నాకు డౌట్తోనే వచ్చాను. ఫస్ట్ నుంచి బిఏ గ్రూపు, అస్సలు నాకు మ్యాథ్సే రాదు. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత సార్ చెప్పేటట్టయితే షార్ట్ కట్స్ గట్టా చూసి నాకు పర్లేదు నేను కూడా మ్యాథ్స్ చేయగలను అనేటట్టే నాకు అనిపిస్తుంది. బాగా చెప్తున్నారు, మనకు కావాల్సినంటే చెప్తున్నారు. అంటే ఇంకా అన్ని సబ్జెక్టులు కూడా నాకు బాగా అర్థమవుతున్నాయి ఇక్కడికి వచ్చిన తర్వాత. ఫస్ట్ నాకు ఇన్స్టిట్యూట్ మీద నమ్మకం లేదు, వాళ్ళు ఫాస్ట్గా చెప్పుకెళ్ళిపోతారు, ఎక్కువ మంది ఉంటారని. మేము తక్కువ తక్కువ డబ్బులు ఇచ్చి అదే ఫీజు రేట్ చేసినా సరే మీ ఇచ్చిన పదివేలకి మాకు ఎక్కువ చెప్తున్నారు. చాలామంది ఎక్కువ ఎక్కువ మనీ అమౌంట్ తీసుకున్నా సరే ఇక్కడ పదివేలకి ఏసీ గట్టా అన్ని సౌకర్యాలతో పాటు స్టడీ కూడా చాలా బాగుంది.
నా పేరు చిరంజీవి అండి, శ్రీకాకుళం డిస్టిక్. మొదటగా S S C G D two thousand twenty వన్లో రాశాను, డిస్క్వాలిఫై అయ్యాను ఎగ్జామ్ రిటన్ టెస్ట్. అలాగే టూ థౌజండ్ ట్వంటీ టూ రాశాను, ఎస్ఎస్సి జీడీ రాశాను, క్వాలిఫై అయ్యాను. పర్టికులర్గా క్వాలిఫై అవ్వడానికి గల కారణం ఆర్కే ఇన్స్టిట్యూట్ అని చెప్పగలను. ఎందుకంటే ఫస్ట్ రిటన్ టెస్ట్ డిస్క్వాలిఫై అయ్యాక వేటు న్యూస్లో ఒక యాడ్ చూసి నేను ఆ నెంబర్ కాంటాక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడికి వచ్చాక ఫస్ట్ మ్యాథ్స్ మనకు ఫిఫ్టీ పర్సెంట్ ఉంటుంది కదా, ఫిఫ్టీ పర్సెంట్ దానికి ప్రయారిటీ ఇచ్చాను. ఫస్ట్ క్లాసు మ్యాథ్స్ విన్నాను అనమాట, కాంపౌండ్ ఇంట్రెస్ట్. అంటే మ్యాథ్స్ వాళ్ళు కాకుండా నాన్ మ్యాథ్స్ వాళ్ళు కూడా చేసేటట్టుగా చెప్పారనమాట. ఇంకా అప్పుడే ఫిక్స్ అయిపోయాను. అలా ఫస్ట్ మ్యాథ్స్ పైన గ్రిప్ తెచ్చుకున్నాను. అదేవిధంగా జాగ్రఫీ, ఇంకా ఫిజిక్స్, కెమిస్ట్రీ అన్ని విధాలుగా సార్స్ అందరూ బాగా ఎక్స్ప్లెయిన్ ఇచ్చారు, బాగా చెప్పారు. నేనైతే ఎస్ఎస్సి జీడీ కానీ తీసుకున్నాను. Two thousand twenty two S S C G D qualify అయ్యాను. అది నా తప్పిదం వల్ల చెస్ట్లో రిజెక్ట్ అయ్యాను. అదేవిధంగా అదే మంత్లో ఏపీ కానిస్టేబుల్ కూడా క్వాలిఫై అయ్యాను. అదే అదే మంత్లో ఆర్మీ కూడా క్వాలిఫై అయ్యాను. మొత్తంగా ఫోర్ రిటన్ టెస్ట్లు క్వాలిఫై అయ్యాను. ఫిజికల్లో మిస్ అవ్వడం జరిగింది. ఇంకా ఏపీ కానిస్టేబుల్ మెయిన్స్ ఎగ్జామ్ ఉంది. ఆ నమ్మకంతో నేను ఒక ఫైవ్ టు ఎయిట్ మెంబర్స్ని జాయిన్ చేయడం జరిగింది. ఇదిగో నా పక్కన ఇద్దరు ఉన్నారు, ఇతను ఇతను ఇద్దరికి నేను ఒకటే చెప్పాను, మీరు నాన్ మ్యాథ్స్ అని నాకు చెప్పారు. నాన్ మ్యాథ్స్ కాదు, నేను అదే సంబంధించి వచ్చాను కదా. ఇక్కడికి వచ్చాక ఒక్క సిక్స్ మంత్స్ ఉండాలి, వన్ మంత్ టూ మంత్ కాకుండా సిక్స్ మంత్స్ ఉంటే ఏంటనేది రిజల్ట్ తెలుస్తుంది. ఇక్కడ అకాడమిక్ ఇయర్లా కాకుండా వచ్చాక ఇప్పుడు కూడా అకాడమిక్ ఇయర్లో మనం చూస్తూ ఉంటాం, ఇలా స్టడీ అవర్స్ అని, మార్నింగ్ ఎలా రావాలి అలా రావాలి అనే డిమాండ్ అకాడమిక్ ఇయర్లో ఉంటుంది. ఇన్స్టిట్యూట్లో ఎలా ఉంటాయంటే కాంపిటేటివ్ పరిసర ప్రాంతాల్లో ఎప్పుడు స్టడీ అవర్స్ కానీ అలాంటివి మనం ఎప్పుడు వినం. అది ఇక్కడికి వచ్చాక నేను ఫస్ట్ టైం విన్నాను, ఆశ్చర్యపడ్డాను. తర్వాత అక్కడ ఎలా అప్లై అవుతుందని చూశాను. Eight to night eleven thirty వరకు ఒక డైరెక్టర్ సార్ మనతో ఉండడం అనేది అంత ఆషామాషి కాదు. డైరెక్టర్ సార్ అంటే నార్మల్గా చెప్పలు చెప్పక తెలియదు. వేరే ఇన్స్టిట్యూట్లో అయితే మనం అక్కడ ఉంటే మనం ఇక్కడ ఉండాలి అంటే డైరెక్టర్ సార్ అనే ఇది ఉంటుంది. ఇక్కడ మనతో ఎయిట్ టు లెవెన్ థర్టీ వరకు ట్వెల్వ్ వరకు అందుబాటులో ఉండి సొల్యూషన్స్ చెప్పి ఆ విధంగా అయితే ఇక్కడ ఎక్కడా ఉండదు ఈ చుట్టుపక్కల కాంపిటేటివ్ పరిసర ప్రాంతాల్లో అయితే. ఇక్కడికి వచ్చాక అది చూసాను. అదే నమ్మకం పైన ఫైవ్ టు ఎయిట్ మెంబర్స్ని చేశాను. టూ థౌజండ్ ట్వంటీ త్రీలో ఎస్ఎస్జిడి మళ్ళీ రాస్తున్నాను. బెస్ట్ స్కోర్ హండ్రెడ్ ప్లస్ తేడానికి ట్రై చేస్తున్నాను. అదే నేను జాయిన్ చేసిన సాయి, వేణు, ఇంకా చాలామంది ఉన్నారు. ఒక ఇద్దరికి తీసుకొచ్చాను. మాట్లాడాను.
హాయ్ అండి, నా పేరు వేణు. నేను శ్రీకాకుళం డిస్ట్రిక్ట్ మాది. ఆ, శ్రీకాకుళం డిస్ట్రిక్ట్లో మా మారుమూల పల్లెటూరు అండి మాది. నేను ఇక్కడ రావడం మెయిన్ రీజన్ ఏంటంటే మా చిరు ఇతనే ఇతని వల్ల నేను ఇక్కడ రావడం జరిగింది. అంతకుముందు నేను కూడా వేరే ఇన్స్టిట్యూట్లో చదివాను, నేర్చుకున్నాను. కాకపోతే అక్కడ అంతా నాకు క్లిక్ అవ్వలేదు. మ్యాథ్స్ పరంగా అయినా దేని పరంగా అయినా క్లిక్ అవ్వలేదు. ఇక్కడ రాగానే నాకు సార్ ముందు ఒక డెమో క్లాస్ ఇచ్చారు. ఇదేంట్రా బాబు ఇంత ఈజీ అయిపోతుంది మ్యాథ్స్ అన్నట్టుగా సార్ చెప్పారు. సార్ నేను సార్ని అలా లైక్ చేయడం జరిగింది. అది మ్యాథ్స్ పరంగా కానీ ఇలా మెంటాలిటీ పరంగా లైక్ చేయడం జరిగింది. అలా ఇక్కడ చదివాను. నా ఇంకా ఏంటంటే నైట్ స్టడీ అవర్స్ పెడుతున్నారు ఇక్కడ ఎయిట్ టు లెవెన్. సారు పక్క నుండే ఇంకెవరు చెప్పరు, అలా డైరెక్టర్ సార్ అనేవారు చెప్పడం అలా జరగదు. నా పక్క నుండి చిన్న డౌట్ వచ్చినా ఏం డౌట్ వచ్చినా చెప్తున్నారు ఇక్కడ. అది నాకు ఇష్టపడింది కాబట్టి రావాలని చదువుతున్నాను.
ఓకే, నేను పాస్ట్లో ఒక టూ ఎగ్జామ్స్ని డిస్క్వాలిఫై అవ్వడం జరిగింది. అంటే ఆర్మీ ట్వంటీ వన్లో ట్వంటీ టూలో పోవడం జరిగిందండి. ఇక్కడ రాకుండా ఇంకా నాకు నమ్మకం వచ్చిందనమాట, నేను ఎలాగైనా కొట్టగలను, ఏ ఎగ్జామ్ అయినా క్వాలిఫై అవ్వగలను అనే నమ్మకం నాకు వచ్చింది. Thanks for Srini sir and R K academy.
Sai Kumar. నేను ఆర్కే అకాడమీ జాయిన్ అవ్వడానికి కారణం ముఖ్య కారణం చిరంజీవి అనే వ్యక్తి. ఆ అబ్బాయి ఏమొచ్చి ఫోర్ ఎగ్జామ్స్ క్వాలిఫై అవ్వడం వల్ల నేను ముందు రెండు ఎగ్జామ్లు క్వాలిఫై అవ్వలేదు. ఆడు సజెషన్ తీసుకొని ఆర్కే అకాడమీ అనేది జాయిన్ అయ్యాను. అందులో ఇప్పుడు సిక్స్ మంత్స్ ఉండి చదివితే ఒక.
కే మోహన్ రావు, ఆర్కే అకాడమీలో జాయిన్ అయ్యాను. ఫస్ట్ రెండు రోజులు డెమో క్లాస్కి వచ్చాను. తర్వాత మా ఫ్రెండ్స్ అందరికీ సజెషన్ చేశాను. ఫోర్ మెంబర్స్ జాయిన్ అయ్యారు. సార్ అనేది ఎస్ఎస్సికే కాకుండా ఇంకా డెప్త్గా సీజీఎల్, ఎంటీఎస్ మొత్తం ఇంకోసారి కోచింగ్ తీసుకోకుండా దీంతోనే సరిపోద్ది, వేరే ఎగ్జామ్కి ఏ ఎగ్జామ్కైనా క్వాలిఫై అవ్వచ్చు అన్నట్టు చెప్తున్నారు. డెప్త్ అర్థమెటికే కాకుండా రీజనింగ్, హిస్టరీ, ఎకనామిక్స్, హిస్టరీ అన్నీ కూడా. Next night eight eight to eleven o'clock sir దగ్గరుండి మొత్తం ఏమైనా డౌట్స్ ఉన్నా ఏమున్నా మొత్తం ఏ టు జెడ్ క్లియర్ చేస్తున్నారు. ఎలా అయినా ఏదో ఒక ఎగ్జామ్ ఎస్ఎస్సీనే కాదు, ఎంటీఎస్, సీజీఎల్ ఏదే ఎగ్జామ్ అయినా సరే క్రాక్ చేయొచ్చు ఇక్కడ తీసుకుంటే అనే నమ్మకం వచ్చింది.
హాయ్ అండి, నా పేరు వంశీకృష్ణ. నేను టూ ఇయర్స్ నుంచి విజయనగరంలో ఉంటున్నాను. టూ ఇయర్స్ నుంచి నేను జాబ్ కోసం సెర్చ్ చేస్తూ the best ఎక్కడ ఇన్స్టిట్యూట్ బాగుంటుందో అక్కడికి జాయిన్ అవుదాం అని చెప్పి నేను చాలా రోజుల నుంచి ట్రై చేస్తుంటే నాకు లక్కీగా మా డాడీ వాళ్ళ ఫ్రెండ్ ఇక్కడ సజెస్ట్ చేశారు. ఇక్కడ మూడు జిల్లాల్లో ఏది బెస్ట్ ఉంటుందంటే మొత్తం ఈ మూడు జిల్లాల్లో the best institute ఏదంటే ఆర్కే ఇన్స్టిట్యూట్ అన్నారు. సరే అని చెప్పి నేను డెమో తీసుకున్నాను. ఫస్ట్ డెమో క్లాస్కి వచ్చాను. డెమో క్లాస్కి వచ్చినప్పుడు సార్ది శ్రీను సార్ది అర్థమెటిక్ క్లాస్ విన్నాను. ఆ క్లాస్ విన్న మరుక్షణం ఇంకా ఫిక్స్ అయిపోయాను ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయిపోవాలని. నేను నిజంగా ఈ టూ ఇయర్స్లో చాలా ఇన్స్టిట్యూట్ తిరిగాను, పేర్లు అవన్నీ ఎందుకని త్రీ మొత్తం మూడు జిల్లాల్లో తిరిగాను. ఎక్కడ ఉంటుందని రూమ్లో స్టే చేసుకుని చాలా ఇబ్బంది పడుతూ ఇంత ఇంటి పక్కనే పెట్టుకొని నేను మూడు మూడు జిల్లాల్లో తిరిగానని చెప్పి తర్వాత నాకే ఆశ్చర్యం అనిపించింది. సార్ సార్ది ఫస్ట్ క్లాస్ వినగానే ఇంకా ఫిక్స్ అయిపోయాను. అతని యొక్క స్టైల్, అతని యొక్క చెప్పే కాన్సెప్ట్ ఈ త్రీ మొత్తం ఈ మూడు జిల్లాల్లో ఎక్కడైనా చెప్తే ఆయన డబ్బులు ఇచ్చేస్తారని చెప్పి అన్నారు నాకు ఆ మాట. ఆ మాట విన్న తర్వాత నేను ఆయన క్లాస్ వినేసి కన్ఫర్మ్ అయిపోయింది, ఇంక ఇక్కడికి వచ్చిన తర్వాత నాకు జాబ్ కన్ఫామ్గా వచ్చేస్తుంది అని చెప్పి. ఇంకా దాని తర్వాత స్టడీ అవర్ విషయం, నైట్ స్టడీ అవర్ గురించి వస్తే నైట్ స్టడీ అవర్ ఇక్కడ ఎక్కడైనా సరే ఎవరైనా పే తీసుకుంటారు, ఎవ్వరు ఫ్రీగా చెప్పరు, ఎవరైనా డబ్బులు తీసుకొని చెప్తారు. అలాంటిది ఇతను మన పిల్లలు వచ్చిన వాళ్ళందరికీ దగ్గరుండి కూర్చోబెట్టి మరి మన వాళ్ళు అనుకొని స్టడీ అవర్ తీసుకొని ప్రతి ఒక్కరి దగ్గరికి వెళ్ళి వాళ్ళకి డౌట్ ఉన్నా లేకపోయినా కొట్టైనా సరే అది తడిమైనా సరే పడుకోనివ్వకుండా అసలు నైట్ పన్నెండు ఒంటి గంట అయినా సరే మీకు అవైలబుల్గా ఉంటారు శ్రీను సారు. శ్రీను సార్తో పాటు ఫ్యాకల్టీతో ఉన్న వాళ్ళందరి దగ్గర కూడా ఒక యూనిక్ స్టైల్ ఉంది. టీచింగ్లో ఒక్కొక్కరి దగ్గర ఒక్కొక్క స్టైల్ ఉంటుంది, యూనిక్ చెప్పే విధానం. కానీ శ్రీను సార్ దగ్గర మాత్రం చాలా డిఫరెంట్ స్టైల్ ఉంది. ఎక్కడ నేను ఇప్పటికొచ్చి నేను ఇన్ని ఇయర్స్ నుంచి చదివిన స్టడీలో కూడా చిన్నప్పటి నుంచి ఈ స్టైల్ మాత్రం ఎక్కడ ఎవరి దగ్గర నేను చూడలేదు. అతని స్టైల్ పట్టుకొని ఆ ఆ సబ్జెక్ట్ పట్టుకొని మీరు ఈ ఇన్స్టిట్యూట్ నుంచి బయటికి వెళ్ళారంటే మీరు అదే ఆయన సార్ చెప్పిన నోట్స్ని ప్రిపేర్ అయ్యి అది అలా ప్రిపేర్ అంటే మీరు పక్కా జాబ్ కొడతారు. ఇది మాత్రం సార్ గ్యారంటీ ఇచ్చారు. నేను క్లాస్ విన్నాక నేను కన్ఫర్మ్ గ్యారంటీ అయ్యాను. నేను చాలామంది ఫ్రెండ్స్ కూడా సజెస్ట్ చేశాను. వాళ్ళందరూ ఆర్కే ఇన్స్టిట్యూట్ ఎక్కడ అని చెప్పి అన్నారు. అంటే ఇది అంతగా పేరుగా పేరుగా పేరు చెందలేదు. ఇది ఒక సైడ్ ఒకలా ఉంది, కానీ ఇది కనుక ఒకవేళ అందరికీ తెలిసింది అంటే ప్రచారం అయితే మాత్రం పక్కా చాలా పెద్ద ఇన్స్టిట్యూట్ అవుతుంది. ఇది మాత్రం గ్యారంటీ చెప్పగలను. ఇప్పుడు ఇక్కడ మ్యాక్సిమం ఒక టూ ఫిఫ్టీ మెంబర్స్ ఉంటారు స్టూడెంట్స్. టూ ఫిఫ్టీలో టూ హండ్రెడ్ మందికి కూడా ఉద్యోగం వస్తుంది, అది మాత్రం గ్యారంటీ చెప్పగలను. ఒక్కొక్కరి దగ్గర ఒక స్టైల్ అండి, యూనిక్ స్టైల్ ఉంటుంది టీచింగ్లో. ఆ టీచింగ్ స్టైల్ బట్టి ఒక్కొక్క ఇన్స్టిట్యూట్లో ఒక్కొక్కటి ఉంటుంది స్పెషాలిటీ. ఒకరి దగ్గర మ్యాథ్స్, ఒకరి దగ్గర అర్థమెటిక్, ఒకరి దగ్గర ఫిజిక్స్, ఒకరి కానీ ఈ ఇన్స్టిట్యూట్లో అందరూ బాగా చెప్తున్నారు. మీకు ఆదివారం లేదు, పండగ లేదు. పండగ పూట కూడా ఎవరు వచ్చి చెప్తారండి ఇక్కడ? పండగ పూట పండగ లేదు, ఏం లేదు, రాత్రి నిద్ర మానుకొని అన్నీ చెప్తున్నారంటే ఎవరు చెప్పరు. ఎవరు మీకు చెప్ అలా చెప్పారంటే దానికి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. ఫోన్లో ఎవరైనా డౌట్ అడిగారా దానికి ఎక్స్ట్రా ఛార్జ్ తీసుకుంటారు. ఇప్పుడు టైం అయిపోయింది నేను చెప్పను అని అంటారు. కానీ శ్రీను సార్ ఏంటి, డబ్బు కోసం చేసేది అయితే తను ఎప్పుడో అలా చేసేవారు. తను ఇప్పుడు మన వాళ్ళు నన్ను నమ్ముకొని నాకు ఫీజు కట్టి మరీ చదువుతున్నారంటే వాళ్ళకి రాత్రులైనా పగలైనా మధ్యరాత్రులు ఫోన్ చేసినా సరే చెప్ తిట్టరు, ఎవరైనా తిడతారు నిద్ర చెడగొట్టరని. అయినా కూర్చొని క్లియర్గా క్లియర్గా చెప్తారు. మరీ డౌట్ ఉంటే ఉదయాన్న రా నీకు పర్సనల్గా చెప్తానని అంటారు. కానీ ఎవ్వరు చిరాకు పడరు. ఇక్కడ ఉన్న ఫ్యాకల్టీ నాకు చాలా బాగా నచ్చింది. ఈ ఆర్కే ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయినందుకు నేను చాలా ఆనందంగా ఉన్నాను. Thank you.
నా శ్రీకాకుళం జిల్లా ఎల్ఎన్పురం అనే గ్రామం నుండి వచ్చాను. ఇక్కడ విజయనగరంలో ఏ కోచింగ్ సెంటర్లో జాయిన్ అయితే మంచిదనుకుని మా ఫ్రెండ్స్ని అడిగాను. అలాగే ఇక్కడ ఫస్ట్గా జాయిన్ అయిన మా ఫ్రెండ్స్ ఆర్కే ఇన్స్టిట్యూట్ చాలా బాగుంటుంది, సార్లు అందరూ దగ్గరుండి మంచిగా చెప్తారని చెప్పారు. అలాగే ఫస్ట్ రోజు డెమో క్లాస్కి వచ్చాను. శ్రీను సార్ మ్యాథ్స్ క్లాస్ విని చాలా బాగా అర్థం అవడం వల్ల నెక్స్ట్ డే నుండి డైలీ కంటిన్యూ అయిపోయాను. ఈ ఇన్స్టిట్యూట్లో జాయిన్ అయ్యాను. అలాగే నేను వచ్చే ఫస్ట్లోనే నైటు స్టడీ అవర్లు నిర్వహించడం జరిగింది. అలాగే సార్లు దగ్గరుంటూ ప్రతి ఒక్క డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రతి స్టూడెంట్ తోటి సరదాగా ఫ్రెండ్లీగా ఉంటూ ప్రతి డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఎలాంటి డౌట్ కానీ ఈరోజు చెప్పే క్లాస్ ఈరోజు నైటే స్టడీ అవర్లు పెట్టి ఆ డౌట్ని మళ్ళీ ఏ విధంగా చెప్తే బాగుంటుందని పక్కన ఉంటూ సార్ ఎంతో సంతోషంతో మాకు ప్రతి ఒక్క లెక్కని డౌట్ క్లియర్ చేస్తున్నారు. ఈ యొక్క ఇన్స్టిట్యూట్కి రావడం వల్ల నాకు ఎం మ్యాథ్స్ పరంగా చాలా వీక్ పర్సన్ నేను. ఈ ఇన్స్టిట్యూట్కి వచ్చి ఎంతో కొంత ఈ ఎగ్జామ్ క్వాలిఫై అవుతున్నానంటే కారణం శ్రీను సార్. అలాగే ప్రతి ఒక్క డౌట్ని ఎటువంటి భయము లేకుండా ఫ్రెండ్లీగా అడుగు అడుగుతున్నాను. అలాగే ఇన్ని ఇన్స్టిట్యూట్లో ఎక్కడా లేని ఫెసిలిటీ ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో నైట్ స్టడీ అవర్లో జరిపించి ప్రతి స్టూడెంట్ని సరదాగా ఒక తమ్ముడిగా భావించుకుంటూ ప్రతి డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. Thank you sir. ఇలా నేను అలాగే ఈ యొక్క అలాగే నైటు ఈరోజు చెప్పే క్లాసులు, ఈరోజు ఎటువంటి డౌట్ ఉన్నా నైట్ స్టడీ అవర్ ఎనిమిది నుండి లెవెన్ థర్టీ వరకు స్టడీ అవర్ జరుగుతుంది. ఆ స్టడీ అవర్లో ఎలాంటి డౌట్ ఉన్నా క్లాస్లో శ్రీను సార్ పక్కనే ఉంటూ ప్రతి ఒక్క డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. అలాగే ఎవరికి ఎటువంటి ప్రాబ్లం లేకుండా అన్ని ఫెసిలిటీ ఇస్తూ ఈ యొక్క ఇన్స్టిట్యూట్లో ఉన్న స్టూడెంట్ అందరినీ చక్కగా చూసుకుంటూ ప్రతి ఒక్క డౌట్ని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. అలాగే ఆర్కే ఇన్స్టిట్యూట్ బెస్ట్ ఇన్స్టిట్యూట్ అనిగా నేను భావిస్తున్నాను.
Hi my dear students, this is your Srini sir, director of R K Academy, Vizianagaram. Guys, మనం గత సంవత్సరం ఎస్ఎస్సి జీడీ బ్యాచ్ అనేది వేయటం జరిగింది. ఆ బ్యాచ్లో వన్ ట్వంటీ మెంబర్స్కి గాను పక్కా ప్రణాళికతో మనం అన్ని క్లాసులు చెప్పించడం, నెంబర్ ఆఫ్ టెస్ట్స్ అనేవి కండక్ట్ చేయడం వల్ల వన్ ట్వంటీ మెంబర్స్కి ఫార్టీ మెంబర్స్ వరకు ఎస్ఎస్సి జీడీలో మన ఇన్స్టిట్యూట్ తరఫున క్వాలిఫై అవడం అనేది ఒక డైరెక్టర్గా నేనైతే చాలా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. అదే స్ఫూర్తితో ఇప్పుడు రెండు వేల ఇరవై మూడు ట్వంటీ సిక్స్ థౌజండ్ పైగా పోస్టులు పోస్టులు అనేవి పట్టడం జరిగింది. వాస్తవానికి డెబ్బై ఐదు వేలు పైగా పోస్టులు అనేవి వస్తాయని అందరూ ఆశించారు. కానీ దానికి విరుద్ధంగా గవర్నమెంట్ అనేది మనకి ఒక ట్వంటీ సిక్స్ థౌజండ్ అనేవి రిలీజ్ చేయడం అనేది జరిగింది. చాలామంది చాలామంది మా ఇన్స్టిట్యూట్ స్టూడెంట్లు సార్ పోస్టులు తగ్గినాయి అని చెప్పేసి కొంచెం డిసప్పాయింట్ అవ్వడం అనేది జరిగింది. కానీ నా స్టూడెంట్కి నేను ఒకటే చెప్పాను, బాధపడితే ఎవరైనా మిగతా ఇన్స్టిట్యూట్ స్టూడెంట్లు బాధపడాలా తప్ప అక్కడ వంద పోస్టులున్నా సరే ఆ వందకు వంద కూడా మన ఇన్స్టిట్యూట్ అయ్యి అయ్యి ఉండాలనేది నా టార్గెట్ అనమాట. ఎందుకంటే ఆ కాన్ఫిడెన్సు, that much depth, ఆ కంటెంట్ అనేది నేను అవ్వచ్చు, నా ఫ్యాకల్టీ మెంబర్స్ అవ్వచ్చు, అంతా కూడా వెరీ కాన్ఫిడెంట్గా ఉన్నారు. వెల్ ఎక్స్పీరియన్స్డ్, వెల్ నోన్ పర్సన్స్తో ఇక్కడ టీచింగ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి స్టూడెంట్స్కి ఒకటే చెప్పాను, అక్కడ ఒక్క పోస్ట్ ఉన్నా అది మన ఇన్స్టిట్యూట్కే రావాలి అనే కాన్సెప్ట్తో మేము నైట్ టైము లాస్ట్ టైంకి రొటీన్కి భిన్నంగా లాస్ట్ టైం కష్టపడ్డాము. దేవుడి దయ, పిల్లల కృషి అంతా కలిపి బెస్ట్ రిజల్ట్ వచ్చింది. సంతృప్తి అయినప్పటికీ నెక్స్ట్ ఈ అటెంప్ట్లో కూడా రెండు వేల ఇరవై మూడులో లాస్ట్ టైం ఫార్టీ జాబ్సే కాకుండా దానికి రెట్టింపైనా కావాలి, లేదా ఒక కొంచెం ఒక ఫిఫ్టీ లాస్ట్ టైం ఫార్టీ ఫిఫ్టీయో సిక్స్టీ వరకు మా అకాడమీ నుంచి స్టూడెంట్స్ అనేవి జాబులు కొట్టించాలనేటటువంటి కాన్సెప్ట్తో మేము మా టీం అనేది అహర్నిశలు కష్టపడడం అనేది జరుగుతుంది. దానికి మా పిల్లల నుంచి కూడా మంచి స్పందన అనేది రావడం అనేది మేము చూస్తున్నాం. దానికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. ఎందుకంటే ఒక ఫ్యాకల్టీ మెంబర్గా కొట్టించాలనేటటువంటి కసి నాలో ఉన్నప్పటికీ యాస్పిరెంట్లో కూడా అంతే కసి లేకపోయినట్లయితే ఎంత నేను హార్డ్ వర్క్ చేసినా, ఎంత వాళ్ళ వెనకాతలు ఉన్నా దానికి రిజల్ట్ అనేది రావడం చాలా కష్టం.
కానీ ఇక్కడ ఏంటంటే చాలా మంచి రెస్పాన్స్ అనేది మా స్టూడెంట్ల నుంచి నాకు వస్తుంది. బిగ్గెస్ట్ సపోర్ట్ ఏంటంటే నా ఇన్స్టిట్యూట్కి మా స్టూడెంటే. మా స్టూడెంట్ సపోర్టే నా బిగ్గెస్ట్ సపోర్ట్. వాళ్ళు ఇచ్చే స్ఫూర్తి, వాళ్ళు ఇచ్చే బెస్ట్ కాంప్లిమెంట్సే ఎన్నో రాత్రులు అహర్నిశలు నన్ను ముందుకు నడిపిస్తున్నాయి. నిజంగా మా రెండు జిల్లాల విద్యార్థులకి నేను చాలా చాలా రుణపడి ఉంటాను. మరింత రెట్టింపు ఉత్సాహంతో వాళ్ళ కోసం నేను తప్పకుండా హార్డ్ వర్క్ చేస్తాను. మరింత మందిని తీర్చిదిద్దే అవకాశం నాకు తప్పకుండా కలుగుతుందని నేను భావిస్తున్నాను. అందులో భాగంగానే ఇప్పుడు రెండు వేల ఇరవై మూడుకి మనం బ్యాచ్ చేసాం. Last time one twenty members వచ్చారు. ఈ ఇయర్ వచ్చేసి మనకి ఆల్మోస్ట్ టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు మనకి అడ్మిషన్ అనేది జరిగాయి. అందులో మనం పక్కాగా పక్కాగా ఫిఫ్టీ పర్సెంట్ రిజల్ట్ ఇవ్వాలని స్ట్రాంగ్గా ఫిక్స్ అయ్యాం. అందులో భాగంగా నైట్ టైం స్టడీ అవర్స్ కూడా కండక్ట్ చేయడం అనేది జరుగుతుంది. ఆల్రెడీ చాలామంది స్టూడెంట్లు వచ్చారు. నెక్స్ట్ నాకు ఆల్రెడీ కాల్స్ చేస్తున్నారు కొంతమంది, సార్ మేము కూడా స్టడీ అవర్కి అటెండ్ అవ్వచ్చా అని చెప్పేసి. స్టడీ అవర్ వల్ల యూజ్ ఏంటి సార్ అంటే, ఎవరైతే నాన్ మ్యాథ్స్ స్టూడెంట్లు ఉంటారో వాళ్ళపై ప్రత్యేకమైనటువంటి ఫోకస్ ఉంటుంది. చాలా వరకు ఈ యొక్క ఎస్ఎస్సి కేటగిరీ ఎగ్జామినేషన్స్లో మ్యాథ్స్ అనేది చాలా కీ రోల్ పోషిస్తుంది. ఆ మ్యాథ్స్లో పాపం కష్టపడాలనేటటువంటి కాంక్ష వల్ల ఉన్నప్పటికీ మ్యాథ్స్ అనేటటువంటి సబ్జెక్ట్ని కొంతమంది డిఫికల్ట్గా ఫీల్ అవుతారు. నేను చెప్తున్నాను, ఇక్కడ ఉన్నటువంటి నా స్టూడెంట్ కావచ్చు, ఆల్రెడీ వాళ్ళకి తెలుసు నా టీచింగ్ ఏంటనేది వాళ్ళకి తెలుసు, నేను ఎంత అందుబాటులో ఉంటానో వాళ్ళకి తెలుసు. మీ టీవీ తరపున చూస్తున్నటువంటి దూర ప్రాంతాల్లో ఉన్న విద్యార్థులకు కూడా నేను ఒకటే చెప్తున్నాను, నాన్ మ్యాథ్స్ అనేటటువంటి వ్యక్తులు ఎవరు కూడా భయపడాల్సిన పని లేదు. మీరు చిన్నప్పుడు చదివే మ్యాథ్సే ఇప్పుడు మళ్ళీ మరొకసారి చదువుతున్నాము, మీరేం వరి అవ్వాల్సిన పని లేదు. మీకు మ్యాథ్సే కానీ డౌట్ అయితే డైరెక్ట్గా ఆర్కే అకాడమీకి రండి, మీ వెనక నేను ఉంటాను. హండ్రెడ్ పర్సెంటేజ్ నీకు వందకు వంద శాతం నీకు నాన్ మ్యాథ్స్ విద్యార్థికి నేను తెప్పించలేకపోవచ్చేమో కానీ జాబులో కాంపిటీషన్లో నువ్వు ఉండేటట్టు అయితే మాత్రం నేను హండ్రెడ్ పర్సెంట్ చేస్తాను. నువ్వు ఫిజికల్గా నువ్వు నీ యొక్క బాడీ గట్టిదనాన్ని నువ్వు చూసుకో. సబ్జెక్ట్ పరంగా నేను నా ఫ్యాకల్టీ టీంతో నీకైతే మాత్రం మంచి నాలెడ్జ్ అయితే మాత్రం ఇస్తాం. చెప్తున్నాను కదా, హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంటేజ్ నిన్ను ఎగ్జామినేషన్లో క్వాలిఫై చేయించే బాధ్యత మాది, మా టీంది. ఓన్లీ థింగ్ నువ్వు చేయాల్సింది ఏంట్రా అంటే నాకు అందుబాటులో ఉండాలి, స్టడీ అవర్కు అందుబాటులో ఉండాలి. నాతో minimum four months maximum six months కానీ ట్రావెల్ చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ నువ్వు ఎస్ఎస్సీలు ఏదో ఒక కేటగిరీలో అయితే మాత్రం నువ్వు జాబ్లో మాత్రం పక్కాగా ఉంటావు. దానికి లాస్ట్ టైం మన రిజల్టే పెద్ద ఉదాహరణగా చెప్పొచ్చు. ఇప్పుడు నేను మళ్ళీ చాలామందితో ఇంటర్వ్యూ చేయించాను. భవిష్యత్తులో తప్పకుండా వాళ్ళందరూ సక్సెస్ అవుతారు. వాళ్ళు మళ్ళీ మీ ముందుకు ప్రజెంటేషన్ అనేది హండ్రెడ్ పర్సెంట్ చేయించడం అనేది జరుగుతుంది. ఇప్పుడు ఎవరైతే ఇంటర్వ్యూ చేశారో, ఏ పిల్లలు అయితే ఇంటర్వ్యూ చెప్పినారో వాళ్ళంతా కూడా హండ్రెడ్ పర్సెంట్ డ్రెస్తో వస్తారు ఈసారి నెక్స్ట్ అటెంప్ట్లో. మీ టీవీ కావచ్చు, మీ కళ్ళ ముందు కావచ్చు, హండ్రెడ్ పర్సెంట్ డ్రెస్తో నా స్టూడెంట్ అనేవాడు తప్పకుండా వస్తాడు. ఇంటర్వ్యూ ఇచ్చినటువంటి ప్రతి స్టూడెంట్ కూడా వాళ్ళు ఇచ్చారంటే వాళ్ళు ఎంతో కసి పట్టుదల, వాళ్ళ మీద వాళ్ళ వాళ్ళ మీద వాళ్ళకి చాలా కాన్ఫిడెన్స్ ఉంటే కానీ కెమెరా ఫేస్ చేయలేరండి. నేను ఇప్పుడు ఫేస్ చేస్తానంటే నా మీద కాన్ఫిడెన్స్, నా స్టూడెంట్ ఫేస్ చేసాడంటే నా మీద నమ్మకం, వాడి మీద కష్టపడతాడనేటటువంటి వాడి యొక్క తల్లిదండ్రులు వాడి యొక్క కృషి. హండ్రెడ్ పర్సెంటేజ్ ఆర్కే అకాడమీ అనేటటువంటి విద్యా సంస్థ నుంచి నెంబర్ ఆఫ్ ఉద్యోగాలు అనేవి తప్పకుండా ప్రతి ఇయర్ సక్సెస్ కావడం అనేది జరుగుతుంది. ఈ అంతటికీ నా ఫ్యాకల్టీ మెంబర్స్ అనేవాళ్ళు చాలా హెల్ప్ఫుల్గా నాకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటున్నారు అన్ని సబ్జెక్టులకు సంబంధించి. ఓకేనా? వీళ్ళందరికీ కూడా నేను ఇంత ముందుగా ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్ళడానికి నా ఫ్యాకల్టీ టీం, తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అవకాశం, అలానే మా పిల్లల యొక్క తల్లిదండ్రుల యొక్క కష్టం, వాళ్ళ యొక్క నమ్మకమే ఈరోజు నన్ను ఇంత ఇంతవరకు తీసుకొచ్చింది. నలుగురితో స్టార్ట్ అయినటువంటి ఈ ఇన్స్టిట్యూట్ అనేది ఈరోజు టూ హండ్రెడ్ మెంబర్స్ వరకు వెళ్ళడం అనేది రియల్లీ నేనైతే చాలా చాలా నా యొక్క వృత్తి పట్ల, నా వర్క్ పట్ల నేను చాలా సంతృప్తిగా ఉన్నాను. భవిష్యత్తులో ఈ యొక్క ఇన్స్టిట్యూట్ అనేది మా యొక్క పిల్లలు, వాళ్ళ తల్లిదండ్రులు, మా ఫ్యాకల్టీ టీం సహాయంతో హండ్రెడ్ పర్సెంటేజ్ మరిన్ని మంచి అవకాశాలను అందిపుచ్చుకొని ఈ యొక్క డిస్ట్రిక్ట్లో అత్యున్నతమైన స్థానాన్ని అధిరోహిస్తుంది అనేటటువంటి ఆలోచనతో, ఆ యొక్క పాజిటివ్ థాట్తో మేము మేము ముందుకెళ్ళడం అనేది జరుగుతుంది. ఈ యొక్క అవకాశం ఇచ్చినటువంటి మా యొక్క కృషిని, మా యొక్క విద్యార్థుల కృషిని టీవీ ద్వారా అనేక మంది వ్యూయర్స్కి చేరువ చేసేందుకు ముందుకొచ్చినటువంటి సంతోషం టీవీకి మనస్ఫూర్తిగా నేను శుభాకాంక్షలు లేదా నా యొక్క ధన్యవాదాలు అనేవి తెలియజేయడం అనేది జరుగుతుంది. Thank you very much.
Hi అండి, నేను చంద్రశేఖర్ మాట్లాడుతున్నాను, ఆర్కే అకాడమీ విజయనగరం నుండి. నేను ఆర్కే అకాడమీలో కరెంట్ అఫైర్స్ మరియు మెంటార్గా ఉన్నాను. అలాగే స్టడీ అవర్ ఇన్ఛార్జ్గా కూడా నేను ఇక్కడ ఉండడం జరుగుతుంది. అలాగే నేను వైజాగ్ ఇంటర్నేషనల్ స్కూల్లో కూడాను సోషల్ చెప్తున్నాను. సో ఇది నా తాలూకా ప్రొఫెషన్. ఇక్కడ నేను మాట్లాడదలుచుకుంది ముఖ్యంగా ఏంటంటే, ఈ ఆర్కే అకాడమీ ఏదైతే మన కాంపిటేటివ్ కోచింగ్ సెంటర్ ఉందో విజయనగరంలో, ఇది ప్రతి ఒక్క నిరుద్యోగ యువతీ యువకులకి అందరికీ కూడాను అందుబాటులో, ముఖ్యంగా గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి విద్యార్థికి కూడాను చాలా చక్కగా ప్రతి ఒక్క అత్యాధునిక పద్ధతులతో కూడిన విద్య మన విజయనగరంలో మాత్రమే, అది కూడా ఆర్కే అకాడమీలో అందించడం జరుగుతుంది. ఈ ఆర్కే అకాడమీ తాలూకా ముఖ్యమైన ఉద్దేశం ఏంటంటే, గ్రామీణ ప్రాంతం నుండి వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థిని కూడా, ఒక అభ్యర్థిని కూడా విజయ దుందుబి మోగించాలనే ఒక మెయిన్ కాన్సెప్ట్తో ఈ అకాడమీని ప్రారంభించడం జరిగింది. దీన్ని ప్రారంభించి ఈ రోజుటికి కూడా చాలామందిని బయటికి ఒక మంచి ఉద్యోగస్తులుగా తీర్చిదిద్ది చాలా సక్సెస్ఫుల్గా నడవబడుతోంది గత నాలుగు సంవత్సరాల నుండి. అయినప్పటికీ కూడా ఇంకా చాలామంది విద్యార్థులకి ఇది రీచ్ అవ్వలేదు. సో దానికోసమనే ఈరోజు మా ప్రయత్నంగా ప్రతి ఒక్కరం కూడాను ప్రతి ఒక్క విషయాన్ని ఇక్కడ ఏమేమైతే జరుగుతున్నాయో ప్రతి ఒక్క విషయం మన గ్రామీణ ప్రాంతంలో ఉన్న ప్రతి విద్యార్థికి తెలియాలని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈరోజు మన Santosham TV ద్వారా ప్రతి ఒక్కరికి చేరాలని మేము ముందుకు వచ్చాం. సో ఇక్కడ ముఖ్యంగా ప్రతి ఒక్క విద్యార్థి తెలుసుకోవాల్సింది ఏంటంటే, మన ఆర్కే అకాడమీ విజయనగరంలో ముఖ్యంగా మన అకాడమీలో జనరల్గా ప్రతి అకాడమీలో కూడా ఏంటంటే ఫ్యాకల్టీస్ ఉంటారు, అందరూ కామన్గానే వస్తారు, క్లాసులు చెప్తారు, అన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ ఇక్కడ మనకి స్పెషాలిటీ ఏంటంటే ఫ్యాకల్టీస్ అందరూ కూడాను ఒక ఫ్రెండ్షిప్ వాతావరణంతో ప్రతి ఒక్క అభ్యర్థికి కూడాను అర్థమయ్యే భాషలో చక్కగా వాళ్ళందరితో కలిసిపోయి ఫ్రెండ్షిప్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఎక్స్ప్లెనేషన్ ఇస్తూ వాళ్ళలో ప్రతి ఒక్క టాలెంట్ని కూడా బయటకు తీసుకొచ్చి ఇంకా నైట్ స్టడీ అవర్స్ని కూడా ముఖ్యంగా ఇక్కడ ప్రారంభించడం అనేది కొత్త విషయం. మన విజయనగరమే కాదు, ఉత్తరాంధ్ర జిల్లాలో ఎటు ఏ కోచింగ్ సెంటర్లో కూడాను స్టడీ అవర్ కాన్సెప్ట్ అనేది ఇంతవరకు తీసుకురాలేదండి. ఇదే మొట్టమొదటిసారి మన విజయనగరం ఆర్కే అకాడమీ విజయనగరంలో మాత్రమే స్టడీ అవర్ కాన్సెప్ట్ తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం చూసుకుంటే గ్రామీణ ప్రాంతంలో వచ్చిన ప్రతి ఒక్క విద్యార్థికి కూడాను డబ్బులు చాలా ప్రాబ్లం ప్రాబ్లమేటిక్గా ఉంటాయి. ఆ దాన్ని దృష్టిలో పెట్టుకొని ముఖ్యంగా ఆర్కే అకాడమీ డైరెక్టర్ శ్రీను సారు ఏం చేశారంటే ఆయన ఒక పెద్ద మనసుతో ప్రతి ఒక్క విద్యార్థికి కూడాను ఎట్లాగైనా సరే మన అకాడమీ ద్వారా వాళ్ళు విజయం సాధించాలి అని ఒక ఉద్దేశంతో ఆయన ఆయన టైంని కూడా వెచ్చించి, ఆయన ముఖ్యంగా అర్థమెటిక్ రీజనింగ్లో టాప్ ఎక్స్పర్ట్ అండి. ఆయన దగ్గరుండి, ఎందుకంటే ఎస్ఎస్సి జీడీకి ముఖ్యంగా కావాల్సింది ఫిఫ్టీ పర్సెంట్ మ్యాథమెటిక్సే ఉంది. మ్యాథమెటిక్స్ని కంపల్సరీగా వాళ్ళు కనుక కరెక్ట్గా చేయగలిగితే వంద శాతం వాళ్ళకి మంచి రిజల్ట్ వస్తుందని ఒక ముఖ్య ఉద్దేశంతో ఈ స్టడీ అవర్ కాన్సెప్ట్ని కూడా తీసుకురావడం జరిగింది. ఇక్కడ మనం